పౌలు రెండో కొరింథీ
వదిన వచ్చింది.
ఆరో అధ్యాయం మొదటి నుంచి పది వచనాలు ఇలా వ్రాయబడింది.
సరేనండి, ఆపండి.
చదివితే
కాగా మేము ఆయనతో తోటి పనివారు మేము ఆయనతో తోడి పనివారమై ఉండి మీరు పొందిన దేవుని కృపను వ్యర్థము చేసుకొనవద్దని మిమ్ము వేడుకొనుచున్నాము. అనుకూల సమయమందు నీ మరల నీ మొర ఆలకించితిని, రక్షణ దినమందు నిన్ను ఆదుకొంటిని అని ఆయన ఆయన చెప్పుచున్నాడు కదా.
వీళ్ళు వెనకాల రారు కదా.
సరే, మీరు ఎలా అంటే అలాగే దానికి.
ఇదిగో ఇప్పుడే మిక్కిలి అనుకూల సమయము, ఇదిగో ఇదే రక్షణ దినము. మా పరిచర్య నిందింపబడకుండా నిమిత్తము ఏ విషయంలోనైనాను అభ్యంతరమేమీ కలుగజేయక శ్రమలయందును ఇబ్బందులయందును ఇరుకులయందును దెబ్బలయందును చెరసాలలోను అల్లరులతోనూ ప్రయాసములతో ప్రయాసములలోను జాగారములలోను ఉపవాసములోను మిగుల ఓర్పు గలవారమై పవిత్రతతోనూ జ్ఞానముతోనూ దీర్ఘశాంతముతోనూ దయతోనూ పరిశుద్ధాత్మ వలనను నిష్కపటమైన ప్రేమతోనూ సత్యవాక్యము చెప్పుట వలనను దేవుని బలం దేవుని బలము వలనను కుడి ఎడమల నీతి ఆయుధములను కలిగి ఘనత ఘనతల వలనను సుకీర్తి దిష్ దుష్కీర్తుల వలనను దేవుని పరిచారకులమై ఉండి అన్ని స్థితులలోనూ మమ్మును మేమే మెప్పించుకొని మెప్పించుకొనుచున్నాము. మేము మోసగాండ్రమై ఉండున ఉండియు సత్యవంతులము, తెలి తెలియబడిన వారమై ఉండినట్టు బాగుగా తెలి తెలప తెలియబడిన వారము, చనిపోయిన వారమై ఉండునట్లుండి చంపబడిన వారము, దుఃఖింపబడిన వారమై ఉండునట్టు ఎల్లప్పుడూ సంతోషించువారము, దరిద్రులమై ఉండినట్టు అనేకుల అనేకులకు ఐశ్వర్యము ఐశ్వర్యము కలిగించు వారము, ఏమీ లేని వారమై ఉండినట్టు సమస్తమును కలిగిన వారము. ఇంతటితో పత్రిక పాఠ్యభాగం ముగిసింది.
నింది క్రీస్తు మరణ.
ఇంతటితో నేటి దినము కొరకు ఏర్పాటు చేయబడినటువంటి పత్రిక వాక్య భాగం ముగిసింది. నిందితుడైన క్రీస్తు.